Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. కుంభరాశి వారికి డిసెంబర్ నెలలో ఎలా ఉందని చూద్దాం. కుంభరాశి వారికి డిసెంబర్ నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి కాలంగా గోచరిస్తూ ఉన్నది. ఈ నెలలో ఈ రాశి వారికి ఉద్యోగపరంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. రవి అత్యధిక బిందువులు కలిగి తను మంచి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది ఉద్యోగపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. చేసేటువంటి పనిలో స్థిరమైనటువంటి ఆలోచన కలిగి మనస్ప మనస్ఫూర్తిగా ఉద్యోగం చేయటం, మీ యొక్క ఉన్నతాధికారుల యొక్క మన్ననలను పొందటం సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఇది ఉద్యోగపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు. నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో వ్యాపార విస్తరణకు గురించి మీరు చేసేటువంటి పనులు కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. రాశి వారిలో ముఖ్యంగా వచ్చేటప్పటికి వ్యాపార ప్రయత్నాల్లో విజయాన్ని సాధించడానికి రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యవహారాల్లోనూ కాంట్రాక్ట్ రిలేటెడ్ ఇష్యూస్లోనూ సానుకూలంగా ఉంటుంది. ఉన్నతాధికారులను మన్నన పొందగలుగుతారు. అదేవిధంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. ఈ యొక్క ఒక మంచి రిలేషన్షిప్ ఏదైతే ఉంటుందో పై అధికారులతో, ఆ రిలేషన్షిప్ అనేది నాకు ఎప్పటికైనా ఉపయోగపడుతుంది, ఎప్పుడైనా వారు నాకు సహాయం చేయగలుగుతారా చేయగలుగుతారు అనే ఒక నమ్మకాన్ని మీకు పొందగలుగుతారు. ఈ యొక్క నమ్మకం మీ యొక్క జీవితంలో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. మీరు పనిచేసేటువంటి ఈ యొక్క కాలం ఏదైతే ఉందో అది నూతన అవకాశాలను ఇవ్వగలుగుతుంది. అయిపోతున్నటువంటి పనిలో కూడా కొత్త అవకాశాలు వేరే చోట మీకు దా దారులు చూపించడానికి ఉపయోగపడుతుంది. రాశి వారికి రాజకీయ పరంగా కూడా ఈ యొక్క నెల చాలా ముఖ్యమైనటువంటి నెలగా కూడా చెప్పచ్చు. కుజుడు అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు, రవి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు, శుక్రుడు కూడా లాభస్థానంలో ఉన్నాడు. ఈ రాశి వారికి మూడో తారీఖు లాభస్థానంలోకి రాబోతున్నాడు రాజ్యస్థానంలో నుంచి. మూడో తారీఖు తర్వాతే రాశి వారికి గ్రహస్థితిలో వస్తున్నటువంటి మార్పులు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి. రాశి వారికి వచ్చినప్పటికీ ఉద్యోగపరంగా అనుకూలత ఇవ్వబోతున్నాయి. ఫైనాన్షియల్ రొటేషన్ పొందబోతారు, మంచి రొటేషన్ అనేది ఉంటుంది వ్యాపార పరంగా కూడా. కానీ జన్మరాశిలో ఉన్నటువంటి శని అంతా బాగున్నా సరే, శని జన్మరాశిలో ఉన్నప్పుడు ఏదో ఒక అవాంతరాన్ని కలిగించడం, మానసికంగా కూడా ఏదో ఒక బాధని, అన్ని బా ఏ బాధ లేకపోయినా సరే మానసిక బాధను కలిగిస్తూ ఉంటాడు. అది శని నైజం.
సో ఈ రాశి వారికి వృత్తిపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వటానికి, రాజకీయ పరంగా కూడా మీరు అనుకున్నటువంటి పదవి గురించి ఏదైతే మీరు ప్రయత్నం చేస్తున్నారో, అంటే ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయాల్లో వ్యా ఉద్యోగస్తులకి, నూతన వ్యాపార విషయాల్లో ఉత్త అనుకూలతకి వ్యాపారస్తులకి, రాజకీయంగా ఎదగటానికి నూతన పదవుల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి రాజకీయ నాయకులకి, వీరందరికీ కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. అంటే శని జన్మరాశిలో నుంచి మార్చి ముప్పై తారీఖున మారబోతున్నాడు. ఈ మారబోతున్నటువంటి కాలం దగ్గరికి వచ్చే కొద్దీ గురువు యొక్క మార్పు కూడా జరుగుతుంది. ఈ యొక్క మార్పు చేర్పులు ఏవైతే జరుగుతున్నాయో ఇవి కుంభరాశి వారికి కొంచెం వారి యొక్క స్థితిని మారుస్తూ ఉంటుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ప్రయత్నాలు అనేది ముమ్మరం చేయగలుగుతారు. అవకాశాల గురించి వెతుకుతూ ఉంటారు. అంటే ఒక మంచి సంబంధం గురించి మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవుతూ ఉంటాయి. అంటే పెళ్లి చూపులు చూసుకోవటం కానీ, వారి యొక్క పెళ్లి విషయాల్లో పాల్గొనటం కానీ, మధ్యవర్తి పంచాయతీల్లో పాల్గొనటం, పది మందికి మంచి చేయాలని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాలులో ముందడుగు పడుతూ ఉంటుంది. పోలీస్ పంచాయతీలు మరియు అదేవిధంగా మధ్యవర్తి పంచాయతీలు, కోర్టు సంబంధితమైన వ్యవహారాలు సానుకూలపడే విధంగా ఉంటుంది. ఎన్నో రోజుల నుంచి ముందుకు జరగనటువంటి పరిస్థితులు ఏవైతే ఉంటాయో, అంటే ముందుకు జరగకుండా ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క విషయాల్లో కదలికలు, అంటే కోర్టు తీర్పుల్లో ఒక మంచి పాజిటివ్ తీర్పు మీ వైపు రావటం, మరియు అదేవిధంగా ఇక భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో ఈ భూ విషయాల్లో దీన్ని ఒక తెగ్గొట్టుకోవాలి, ఎవరికైనా సరే ఒకరికి మంచి జరగాలి అని చెప్పి మీరు ముందుకు వెళ్తారు. దానిలో విజయాన్ని సాధిస్తారు. మీరు చెప్పేటువంటి విషయాన్ని అందరికీ ఒప్పుకుంటారు. సరే, ఎవరికైనా ఉపయోగపడాలి, ఇది కోర్టు విషయాల్లో ఎన్ని రోజులు మనం ఇలా లాగుతూ ఉంటాం, ఒకరన్నా సుఖపడాలి కదా అని చెప్పి ఆలోచనలో వాళ్ళ మనసులోకి రావటం అనేది ఒక మానసిక సంతృప్తిని ఇస్తుంది మీకు. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి కుజుడు మంచి అనుకూలమైనటువంటి, ఎందుకంటే అత్యధికమైనటువంటి బిందువుల షష్టమంలో నీచత్వం పొందినప్పటికీ కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి పొందగలుగుతారు. పోలీస్ రంగ, రక్షణ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి, మరి పెట్రోకెమికల్, ఫార్మాస్యూటికల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి, ఇక రాశిలో ఉన్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మోటార్ ఫీల్డ్లో పనిచేస్తున్నటువంటి వారికి కొంచెం కష్టదాయకంగా ఉంటుంది, కాకపోతే వారికి కూడా కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. చేసేటువంటి పనిలో నిబద్ధత అనేది ఉండాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు.
చేతి వృత్తుల్లో పడిన వాళ్ళు మరియు అదేవిధంగా స్కూల్ మేనేజ్మెంట్స్ వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ముఖ్యంగా చెప్పాలి అంటే రాజకీయంగా సానుకూలంగా ఉన్నప్పటికీ విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కష్టపడి చదవగలిగితే అనుకూలమైనటువంటి గ్రహస్థితి కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ విద్యార్థులు కూడా ఇవ్వగలుగుతుంది. విద్యా సంబంధితమైన విషయాల్లో గురుగ్రహ అనుకూలత అనేది కుంభరాశి వారికి కొంచెం తక్కువగా ఉంది ఈ యొక్క నెల. దానికి గురువు సరైనటువంటి స్థితిలో లేడు. శత్రుస్థానంలో ఉన్నటువంటి గురువు పాజిటివ్ రిజల్ట్స్ ఇప్పుడున్నటువంటి దేశకాలమైన పరిస్థితులకు కూడా గురువు ముఖ్య కారకం. అంటే గురువు స్థితి స్థితి సరిగా లేకపోతే ప్రపంచం ఎలా ఉంటుందో అనేది మనం ఇప్పుడు చూస్తున్నాం. తదుపరి రాబోతున్నటువంటి సంవత్సరం కూడా ఇలాగే ఉండబోతుంది. ఎందుకంటే తదుపరి మిథున రాశిలోకి రాబోతున్నటువంటి గురువు కూడా ఎటువంటి స్థితిని ఇవ్వబోతున్నాడు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాకపోతే కుంభరాశి వారికి గురువు నెక్స్ట్ ఇయర్ మంచి పాజిటివ్ రిజల్ట్స్లోకి తీసుకువెళ్ళే విధంగా ఉంటుంది. ఈ యొక్క రాశి వల్ల ఉన్నటువంటి విద్యార్థులు కొద్ది కష్టపడి చదవగలిగితే డిసెంబర్ నెలలో మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. వృత్తిపరంగా నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి అవకాశాలు పొందడం అనేది డిసెంబర్ నెలలో సాధ్యపడుతుంది. మానసికమైనటువంటి నమ్మకాన్ని పెంపొందించుకోండి. మెడిటేషన్ చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. సంతాన సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారికి ఎక్కువ సమయం పట్టే విధంగా ఉంటుంది. ఏదో ఒక అవరోధానికి అడ్డంగా కారకంగా ఏర్పడుతూ ఉంటుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క నెలలో సంతాన సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ముఖ్యంగా రాబోతున్నటువంటి మూడో తారీఖు తర్వాత కొంచెం మెరుగుపడడానికి ఎక్కువగా అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు గురించి మనం చూసినట్లయితే మొదటిగా ఈ రాశి వారు వచ్చినప్పటికీ శనిగ్రహ ఆరాధన చేసుకోవాలి. శనీశ్వర ఆరాధన చేసుకోవడం, మరియు శనీశ్వరుడికి సంబంధించినటువంటి పదార్థాలు, నల్ల నువ్వులు, నల్ల నువ్వులతో చేసినటువంటి నూనె, నువ్వుల్ని ఎవరికైనా దానం ఇవ్వటం, మరియు అదేవిధంగా నువ్వులతో చేసినటువంటి నూనె ఏదైతే ఉంటుందో నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవటం, శనిగ్రహ ముందు ఆ దీపాన్ని వెలిగించటం అనేది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. విద్యార్థులు ముఖ్యంగా గురుగ్రహ అనుకూలత రీత్యా ముఖ్యంగా వచ్చేటప్పటికి శ్రీ మహావిష్ణువుని పూజించడం, దత్తాత్రేయ స్వామిని పూజించడం సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. స్వస్తి.